ఫారినర్స్.
ఫారినర్స్ వస్తారండి చాలా.
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న ఈ గుడి పన్నెండవ శతాబ్దపు చోళరాజుల కాలం నాటి గుడి. ఈ గుడి వచ్చేసి చిలుమూరు గ్రామం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉందండి. మా ఊరు దగ్గర నుంచి పది నిమిషాలు టైం పడుతుంది. ఈ గుడిని చేరుకోవటానికి విజయవాడ బస్టాండ్ నుంచి విజయవాడ రేపల్లె కరకట్ట బస్ ఎక్కితే ఎగ్జాక్ట్గా గుడి ముందే దించేస్తుందండి చిలుమూరులో. అట్లా మనం రోడ్డు మీద దిగిన తర్వాత అక్కడి నుంచి చూడండి దూరంగా ఆంజనేయ స్వామి అండి, మనం రిటర్న్లో దర్శించుకోవచ్చు. ఇంకా మీరు ఇక్కడ చూడండి, ఈ రోడ్డేనండి కరకట్ట రోడ్డు, రేపల్లె టు విజయవాడ కరకట్ట రోడ్డు. ఈ బస్ స్టాండ్లోనే మీరు దిగాలి. ఈ దారిని వచ్చేస్తే మనం గుడి దగ్గరకు వెళ్ళొచ్చు. ముందుగా శివాలయ దర్శనం అయిపోయిన తర్వాత విష్ణు ఆలయంకి వెళ్ళి దర్శనం చేసుకుని తర్వాత రావి చెట్టు దగ్గరకు కూడా వెళ్దాము. ఈ ఉభయ రామేశ్వర క్షేత్రం స్థల పురాణం చూసుకుంటే శ్రీరామచంద్రుల వారు రావణ హత్యా దోషం పోగొట్టుకోవటానికి సీతాదేవితో కలిసి ప్రతి నది ఒడ్డుకు వెళ్ళి శివలింగ ప్రతిష్టాపన చేస్తారంట. ఆ క్రమంలోనే చిలుమూరు గ్రామం రావటం జరుగుతుంది. చిలుమూరు గ్రామంలో కృష్ణానది ఒడ్డున శివలింగ ప్రతిష్టాపన చేయదలిచి శ్రీరామచంద్రుల వారు ఆంజనేయ స్వామిని కాశీకి పంపిస్తారంటండి శివలింగం తీసుకురమ్మని. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, శివలింగ ప్రతిష్టాపన ఖచ్చితంగా సూర్యాస్తమయం లోపుగానే జరగాలి. కానీ కాశీ నుండి ఆంజనేయ స్వామి ఇంకా శివలింగం తీసుకురాకపోవడంతో సీతాదేవి ఇసుకతోనే శివలింగం చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తారంటండి. ఆ విధంగా సూర్యాస్తమయం లోపుగానే ప్రాణప్రతిష్ఠ జరిగిపోతుంది. ఈ విధంగా సూర్యాస్తమయానికి ముందుగానే సీతారాముల చేత శివలింగ ప్రతిష్టాపన జరిగి ప్రాణప్రతిష్ఠ కూడా జరుగుతుంది. ఇవన్నీ జరిగిన తర్వాత ఆంజనేయ స్వామి కాశీ నుండి శివలింగం తీసుకొస్తారు. కోపం వచ్చిన ఆంజనేయ స్వామి తన తోకతో శివలింగాన్ని పెకలించటానికి చూస్తారు. అప్పుడు శివలింగం సైజు పెరిగిపోతూ ఉంటుంది. ఆ విషయాన్ని గమనించిన సీతాదేవి కాస్త ఇసుక ముద్దను తీసుకుని శివలింగం మీద అలా పెడుతుందండి. అలా పెట్టంగానే ఆ ఇసుక శివలింగం కాస్త రాతి శివలింగంగా మారిపోతుంది. అక్కడి వరకు పెరుగుదల ఆగిపోతుంది. దానికి గుర్తుగా ఇప్పటి వరకు శివలింగం మీద బుడుపులాగా ఉంటుందండి, మనం చూడొచ్చు. ఇంకా కింద చారలు కూడా కనిపిస్తాయి, అవి కూడా చూడొచ్చు. ముందుగా మనం ఆలయ ఆవరణలోనికి రాగానే శుచిగా కాళ్ళు కడుక్కుని ధ్వజస్తంభం దగ్గరికి వెళ్దామండి. ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదండి, గుడి పక్కన నాగమల్లి చెట్టు అంటారండి, శివలింగం చెట్టు అని కూడా అంటారు.
ఆ చెట్టుకు సంబంధించి బోర్డు కూడా పెట్టారు చూడండి. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః. ఈ శివలింగం చెట్టుకు అధిష్టాన దేవత శివుడండి. మనకు సంతాన సమస్యలు కానీ ఇంకా వివాహ సమస్యలు కానీ ఉన్నప్పుడు ఈ చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ప్రయోజనం ఉంటుంది. ఈ చెట్టుకి పక్కనే నాగదేవతలు ఉన్నారండి. నాగదేవతలను కూడా మనం తర్వాత దర్శించుకుందాము. ఈ బోర్డు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫోన్ నంబర్ ఉంది కదండి, ధర్మకర్తలండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. గుడికి ప్రదక్షిణాలు ధ్వజస్తంభం దగ్గర నుంచి కదండి మొదలు పెట్టుకునేది. సో ఇక్కడ మనం దండం పెట్టుకుని ప్రదక్షిణాలు మొదలు పెట్టుకోవచ్చు. ప్రదక్షిణాల్లో మొట్టమొదటిగా మనకి గణపతి కనిపిస్తారండి. ఆయనకి మొక్కి ఆశీర్వాదం తీసుకుని మనం తీయగలిగితే ఐదు గుంజిళ్ళు తీసి ముందుకు కదలాలి. గణపతి దర్శనం తర్వాత మనం ముందుకొస్తుంటే శమీ వృక్షం ఉంటుందండి. శమీ వృక్షం మీద శ్లోకం కూడా ఉంటుందండి. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. అధిష్టాన దేవత దుర్గాదేవండి. ఏడు ప్రదక్షిణాలు. మనకేమైనా శత్రుబాధలు ఉన్నప్పుడు ఈ శమీ వృక్షానికి ఏడు ప్రదక్షిణాలు చేసుకుంటే ప్రయోజనం ఉంటుంది. శమీ వృక్ష దర్శనం అయిపోయిన తర్వాత ఈ పక్కగా వస్తే నవగ్రహాలు ఉన్నాయండి. నవగ్రహాలను దర్శించుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. మనకు నవగ్రహాలకు సంబంధించిన ఎట్లాంటి పరిహారాలైనా సరే మన పూజారి గారులతో చేయించుకోవచ్చండి. ఇంతటి మహిమాన్వితమైన ఈ క్షేత్రంలో నవగ్రహాల పూజలు కానివ్వండి, స్వామివారికి అభిషేకం కానివ్వండి, ఎట్లాంటి దోష నివారణ పూజలు కానివ్వండి, చాలా చాలా మంచిగా జరుగుతాయండి. ఇలా మనం ముందుకొచ్చేస్తే కాలభైరవ స్వామిని దర్శించుకోవచ్చండి. ఎగ్జాక్ట్గా నవగ్రహాలకి వెనక వైపున కాలభైరవ స్వామి చిన్న గుడి ఉంటుంది. ఈ స్వామివారికి లోపలికి వెళ్ళొచ్చండి. మనం డైరెక్ట్గా చూసి దర్శించుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, ఎట్లాంటి పరిహారాలైనా చేపించుకోవచ్చు. ఈ ఉభయ రామేశ్వర క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఈ కాలభైరవ స్వామి. సో ఈ కాలభైరవ స్వామిని ఖచ్చితంగా దర్శించుకోవాలండి. స్వామివారి దర్శనం తర్వాత కూడా దర్శించుకోవాలి.
అలా కాలభైరవ స్వామిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత ముందుకు కదిలితే గుడికి వెనకమాలే చిన్న ఆంజనేయ స్వామి మూర్తి ఉంటుందండి. ఈ స్వామిని కూడా దర్శనం చేసుకుని మళ్ళీ ముందుకు కదలాలి. అలా గుడి వెనక భాగంలో మనం చూడటానికి ఇంకా మారేడు చెట్టు ఉంటుందండి. ఇక్కడ మారేడు చెట్టుకు సంబంధించిన శ్లోకము, అధిష్టాన దేవత మనం చూడొచ్చు. ఇక్కడ మారేడు ఆకుల్లో లక్ష్మీదేవి ఉంటుందండి. మారేడుకు సంబంధించిన ఏ పూజ అయినా సరే లక్ష్మీప్రదం అనమాట. ఇక మారేడు చెట్టు ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగాలకు సంబంధించిన స్తూపం ఉందండి. అలా మనం ముందుకు కదులుతూ ఉంటే ఈ పక్కనంతా ఏదైనా పూజలు చేసుకోవటానికి ఒక హాల్ లాగా ఉంది చూడండి. గుడికి సంబంధించి ఏ పూజ చేసుకోవటానికైనా, ఏ దోష పరిహారార్థం పూజలకైనా సరే ఈ హాల్ ఉపయోగపడుతుందండి. ఈ షెడ్డుకు పక్కన చూస్తే రాహుకేతు మండపం ఉంది కదండి, చిన్న రాహుకేతు దేవాలయం. ప్రత్యేకంగా రాహుకేతువులకు సంబంధించిన పూజలన్నీ ఇక్కడ చేయించుకోవచ్చండి. రాహువు కేతువు చిన్న ఆలయం అండి, ప్రత్యేక పూజ కోసం. చూశారు కదండి గుడి వాతావరణం అంతా ఎంత ప్రశాంతంగా ఉందో. మనం విడి రోజుల్లో వచ్చాం కాబట్టి ఇంత ప్రశాంతంగా ఉందండి.
అయిపోయింది తీయటం, ఇంకేం లేదు.
అదే ఏదైనా స్పెషల్ డేస్లో కానీ కార్తీక మాసంలో కానీ వస్తే వేల కొద్ది జనాన్ని చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, అంతమంది వస్తారనమాట.
అన్ని టైం అయిపోతుంది.
మనం ఏ గుడికి వెళ్ళాలన్నా కూడా స్వామివారి అనుగ్రహం కావాలండి. మనకు ఎంతో అదృష్టం ఉంటేనే ఇలాంటి గుడికి వెళ్తాం కూడా. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి స్వామివారిని కూడా దర్శనం చేసుకుందాం పదండి. ఇలా ఆలయం లోపలికి రాగానే ముందుగా గణపతిని దర్శనం చేసుకుని తర్వాత సైకత శివలింగము, రామలింగేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుని పక్కనే ఉన్న పార్వతీదేవి అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. ఈ నందీశ్వర స్వామిని కూడా దర్శించుకుని కొమ్ముల మధ్యగా స్వామివారిని కూడా చూడొచ్చు.
ఇంద్రస్తమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రస్త్వం బ్రహ్మ భూర్భువస్వః గణాధిపపోర్ముచ్చార్య పర్ణాని తదనం అనుస్వారః పరతరః అత్యన్వృత్తం తానుక్తం ఏతత్వమనుస్వరూపం గకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వచ్ఛాందరూపం బిందురుత్తర రూపం నాదస్సంధానం సంహితా సంధిః సైషా గానేశ విద్యా కనకశిః నిత్యగాయత్రీ చంద్రః గణపతి దేవత శ్రీ మహాగణాధిప ఏకదంతాక్షదంతాగ్మహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకచతురస్తం పాశమంక్షధారణం రథం వర్చ్యం సత్య నిర్వాణం మూషరజం రక్తం లంబ రక్తవాససం రక్తగంధాలిప్తం సయోగి యోగినామరః నమో రాతపతయే నమో గణపతయే నమో గ్రీవో విలోహితః ఉదయం గోపా అదృశనదృశం దుర్యాదిః సత్యన విశ్వా భూతాని సదృశనమయాచః నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వివృతే అధరత్యేభ్యో కర్ణమః బ్రహ్మణ్య ధనమస్వరాభ్యోద్యాస్త పరాత భగవోప అవతస్య కెమెరామెన్ ఫోటో తీసుకోండి, తీరి ఫోన్ పడైపోతుంది. అవతస్య శల్యాః ముఖాశివోర్గుణో సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ గంగా పార్వతీ దేవతా పరిపురతో శ్రీ ఓం అష్టా విష్ణో ధజోషతే మే జ్యోతిశ్చ మే సుమశ్చ మే ప్రాణశ్చ మే వానశ్చ మే వ్యానశ్చ మే శిశ్చ మే చిత్తంచ మా చీతంచ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రంచ మే దక్షశ్చ మే బలంచ మోజశ్చ మే సహశ్చ మా ఆయుశ్చ మే జవాచ మా ఆత్మా చ మే తనుశ్చ మే శర్మ చ మే వర్మ చ మే అంగాని చ మే స్థాని చ మే వరుంసి చ మే శరీరాణి చ మే జ్యేష్ఠం చ మాధిపత్యం చ మే మన్యుశ్చ మే భామ చ మే మచ మే మచ మే దేవా చ మే మహిమా చ మే వరిమా చ మే మగమా చ మే వర్ష్మా చ మే ద్రావ్యా చ మే ఉద్ధం చ మే ఉత్తం మతిశ్చ మే సుప్తిశ్చ మే శంచ మే యం దేవీమపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతి.
వైశ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. ఓం తచ్చరతి భూతేషు విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వటస్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మ ప్రజాపతి ఓం తదాపా ప్రసమృతం బ్రహ్మవృతం ఈశాన సర్వ విద్యాని శ్రీ గంగా
స్వామివారికి అభిషేకం జరుగుతుంది కదండి, లోపలికి వచ్చి వీడియో తీసుకునే అవకాశం ఇచ్చారండి. సో చాలా సంతోషంగా వీడియో తీసుకుని ఇంకా స్వామివారి హారతి కూడా దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని ఈ విధంగా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకొక చిన్న నంది ఉంటుందండి, మనం చూడొచ్చు. బయటకు వచ్చేసాం కదండి. ఇప్పుడు ఎవరినైనా అడిగి స్థల పురాణం వారి నోటి ద్వారానే తెలుసుకుందాం పదండి.
ఇది చిలుమూరు గ్రామం అండి, ఉభయ రామేశ్వర క్షేత్రం అండి. ఇది రాముల వారు రావణాసురుడు సంహరిస్తారటండి. రాముల వారిలో వచ్చే రాజులు రావణాసురుడు బ్రాహ్మణుడు అండి. బ్రాహ్మణుని సంహరించిన పాపం పోవాలంటే బ్రహ్మదేవుడు కృష్ణానది తీరాన రామేశ్వరం దగ్గర శివలింగ ప్రతిష్ఠ చేయమని చెప్ ప్రతిష్ఠ చేయమని చెప్తారటండి. అప్పుడు రాముల వారు శ్రీ కృష్ణానది తీరాన శివలింగ ప్రతిష్ఠ నిర్ణయించుకుని కొంతకాలం రామేశ్వరం ప్రతిష్ఠ చేసి చిలుమూరు గ్రామం వచ్చి ఈ ప్రదేశంలో కొంతకాలం నివసించి వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలి అనుకుంటారటండి. ఏ లే ఏ రోజైతే శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలనుకుంటారో ఆ రోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయంలో ప్రతిష్ఠ చేయాలండి. అలా ప్రతిష్ఠ చేయకపోతే రాముల వారు శాపగ్రస్తులు అవుతారటండి. అందుకని చెప్పి ఇక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ రాముల వారి సీతాదేవి ఇక్కడ శివలింగం ప్రతిష్ఠ చేయాలని నిర్ణయించుకుంటారండి. రాముల వారు సీతాదేవి ఎక్కడ ఉంటే ఆంజనేయ అక్కడే ఉంటారు కాబట్టి రాముల వారు సీతాదేవి కలిసి ఆంజనేయ స్వామిని కాశీకి పంపిస్తారండి శివలింగం పట్టుకురమ్మని చెప్పి. బ్రహ్మదేవుడు మాయ వల్ల తిరిగి వచ్చేటప్పుడు రాముల వారు ఆంజనేయ స్వామి దారి మర్చిపోతాడండి. అంతలోకే దా సూర్యాస్తమం అంటే కాలాతీతం అయిపోతుందని చెప్పి సీతాదేవి ఇసుకతో సై ఇసుకతో పోగేసి ఒక లింగం తయారు చేస్తుందండి. అదే ఇసుకతో చేసిన సైకతలింగం అంటారండి. ఆ లింగం ఇక్కడ చిలుమూరు గ్రామంలో ఉందండి. ఆ సైకతలింగం ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ ఆంజనేయ స్వామికి బ్ర బ్రహ్మదేవుడు మాయ వీడిపోయి మళ్ళీ శివలింగం తీసుకొస్తాడండి. వచ్చేపాటికి శివలింగాన్ని మేము లేకుండా ప్రతిష్ఠ చేసిన ఆంజనేయ స్వామి తోకపెట్టి లాగేస్తారండి శివలింగాన్ని. ఆ తోకపెట్టి లాగినప్పుడు సో శివలింగం ఇసుక పెరిగిపోతూ ఉంటుంది, గాడి పడి ఉంటుందండి. ఆ గాడి పడిపోయిన సార్లు ఇప్పుడు కూడా దేవస్థానం దేవ శివాలయం మీద శివుడు శివుడి శివుడి మీద ఉన్నాయండి. ఆ సార్లు కూడా మీరు చూడొచ్చండి. శివాలయం శివుడి మీద పిడికిడితో ఇసుక చేసి పెట్టంగానే సీతాదేవి శివలింగం రాయిలాగా మారిపోతుందండి. కొంతకాలానికి కొంతసేపటికి ఆంజనేయ స్వామికి మూర్చొచ్చి తెప్ లేచి అమ్మ నేను తీసుకొచ్చి శివలింగం ఏం చేయమంటాను అడుగుతాటండి. అప్పుడు ఆ సీతాదేవి ఆంజనేయ స్వామిని చెప్ చెప్తుంటండి, నీవు తోకతో గట్టిగా విసిరేయి, అక్కడ పడితే అక్కడ రేణు రాముల వారు గుడిగట్టి ప్రతిష్ఠ అంటండి. ఇక్కడ నుంచి ఆరు కిలోమీటర్లు కృష్ణా జిల్లా ఐలూరులో పడుతుందండి. దాన్ని దీన్ని కలిసి ఉభయ రామేశ్వర క్షేత్రం అంటారండి. ఐలూరులో ఉన్న శివలింగాన్ని ఈ శివలింగాన్ని ఉభయ రామేశ్వర క్షేత్రం అంటారండి. ఐలూరులో ఉన్న రామేశ్వర స్వామిని అన్న రామలింగయ్య, ఈయన తమ్ముడు రామలింగయ్య అని అంటారు. ఇక్కడ కార్తీక మాసం పూజలు బాగా జరుగుతూ ఉంటాయండి. చాలా విశేషంగా చాలా ప్రతిష్ట చెందిన దేవాలయం.
బాగా వస్తారు ఫారినర్స్ వస్తారండి.
ఫారినర్స్.
చాలా చాలా ఎక్కడెక్కడ నుంచి, దుబాయ్ నుంచి, సింగపూర్ నుంచి, ఎక్కడెక్కడ చాలా చాలా దూరం నుంచి, చాలా చాలా ఊరు నుంచి చాలామంది వస్తారండి. ఒక రకంగా చెప్పాలంటే వి విఐపి టెంపుల్ అని కూడా అనుకోవచ్చండి.
Thank you అండి.
ఈ గుడిలో చివరగా నాగులను కూడా దర్శనం చేసుకుందామండి. ఈ నాగమల్లి చెట్టుకి ఈ పక్కన ఉన్న చిన్న దేవాలయం చూసారా, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అండి. ఇక్కడున్న నాగదేవతలకి పాలు పోసి పూజ చేసుకోవచ్చు.
మూడు సార్లు దీని తాగు. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ తాగండి. నారాయణాయ స్వాహ. గోవింద మీరు ఇటు నుంచోండి, నుంచోండి. గోవిందాయ నమః, విష్ణువే నమః, పద్మనాభాయ దామోదరాయ సంకర్షణాయ జనార్దన ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః.
చాలా పూజలు జరుగుతాయండి. ఎలాంటి దోష నివారణ పూజలైనా సరే చక్కగా చేస్తారు ఇక్కడ.
మూడు సార్లు తాగావా? చేయకూడదు.
ఆంజనేయ స్వామి తీసుకొచ్చిన శివలింగం ఉంది కదండి, సీతారాముల్ని ఆంజనేయ స్వామి ఈ శివలింగాన్ని ఏం చేయాలి అని అడిగినప్పుడు తోకతో పట్టుకుని విసిరేయమని చెప్తారండి. ఆ విధంగా కృష్ణానదికి అవతల వైపున ఉన్న ఐలూరు గ్రామంలో వెళ్ళి శివలింగం పడుతుంది. అక్కడ కూడా ప్రాణప్రతిష్ఠ జరుగుతుందండి. ఆలయం కూడా నిర్మిస్తారు. ఈ విధంగా కృష్ణానదికి అవతల వైపున ఐలూరులో ఉన్న శివలింగ స్వామిని అన్న రామలింగేశ్వర స్వామి అని, యువతల వైపున చిలుమూరులో ఉన్న శివలింగ స్వామిని తమ్ముడు రామలింగేశ్వర స్వామి అని అంటారండి. ఈ రెండు క్షేత్రాలని కలిపి ఉభయరామేశ్వర క్షేత్రం అంటారు. ఐలూరులో ఏమో కాశీలింగం ఉంటుంది, చిలుమూరులో ఏమో ఇసుకలింగం ఉంటుంది. ఇప్పుడు మనం శివాలయం నుంచి బయటకు వచ్చేసి విష్ణాలయంకి వెళ్తున్నామండి. వేణుగోపాలస్వామి ఆలయం ఉంటుందండి. ఆలయాన్ని కూడా దర్శించుకుందాం పదండి. పారిజాత పూల చెట్టు అండి. ఈ ఆలయంలో ఉసిరి చెట్టు ఉందండి. ఉసిరి చెట్టుకు సంబంధించిన శ్లోకము, అధిష్టాన దేవత, ఇంకా లాభం కూడా రాసిపెట్టి ఉంది. ఈ గుడి కూడా పొలాల మధ్యలో ఉంటుందండి. చుట్టుప్రక్కలంతా పచ్చటి వాతావరణంలో చాలా బాగుంటుంది.
ఓం జగదాత్యభ్య నమః, వైష్ణవై నమః, ఓం విష్ణవై నమః, ఓం గురేశాయ నమః, ఓం సత్యాయ నమః, ఓం మధ్యదాయ నమః, ఓం మన్నుర్ధాయ నమః. పుణ్యతం దేవాయ రామేశాయ పరమాత్మనే దేవాయ లక్ష్మీకాంతాయ మంగళం. గౌతమాన్వయ సంబోధ రాఘవాచార్య వెంకటాచలపదేశం నరసింహ హరి హరి కోటి శంకరి కోచగ్ని లక్ష్మీ నారస్య మంగళం. సర్వసంపత్కరే దేవి హేమసాగరనందిని శతపత్రమాసీనే భూయాత్తే నిత్యమంగళం. గోవింద సాలగ్రామే.
ఈ గుడిలో అర్చన చేయించుకునే వాళ్ళు చేయించుకోవచ్చండి. ఇట్లా పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని బయటకు వచ్చి కూర్చున్నాం. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఈ ఆలయ దర్శనం తర్వాత ఇప్పుడు మనం బయటికి వెళ్దామండి. ఈ విధంగా మనం బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ స్ట్రైట్గా ఒక రోడ్డు ఉంటుంది చూడండి. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే కృష్ణానది వస్తుందండి. ఇక్కడి నుంచి నడక మొదలు పెట్టుకుని మనం నడుస్తూ ఉంటే మార్గ మధ్యలో ఒక పెద్ద రావి చెట్టు వస్తుంది. చూసారు కదండి, ఇదే పెద్ద రావి చెట్టు, నాలుగు వందల సంవత్సరాల నాటి రావి చెట్టు. ఈ చెట్టుకు సంబంధించిన ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అండి. నాలుగు వందల సంవత్సరాల నాడు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన అంశ చేర్చి నాటిన అశ్వత్థ వృక్షము. ఈ చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేసి కోరిక కోరుకుంటే నెరవేరును. రెండు కొబ్బరికాయలు ధూపదీపాలతో మొక్కు తీరిస్తే శుభాలు జరుగుతాయి. ఇది సత్యం, బ్రహ్మవాక్కు. చూశారు కదండి, ఎంతో శక్తివంతమైన నాలుగు వందల సంవత్సరాల నాటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అంశ ఉన్న చెట్టు. ఈ వృక్షానికి నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేసుకుంటే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. మనం ఇలా నడుచుకుంటూ వచ్చేస్తే పక్కన ఇంకా కొన్ని గుళ్ళు ఉన్నాయండి, ఇవి కూడా చూసుకోవచ్చు. కొంచెం దూరంగా చూడండి, కృష్ణానది కనిపిస్తుంది.
ఇది కృష్ణానది. ఏడు వరకు వచ్చి నది దగ్గరకు మాత్రం వెళ్ళలేదండి, అక్కడికే ఫుల్ ఎండగా ఉంది, ఇంక అందుకే రిటర్న్ అయిపోయాము. ఇక్కడ కనిపిస్తుంది కదండి దూరాన చూడండి కృష్ణానది. కార్తీక మాసంలో అయితే ఈ కృష్ణానదిలో స్నానం చేసి అక్కడి నుంచి అలా పైకెక్కి పక్కన ఉన్న గుళ్ళు దర్శించుకుని చెట్టు దగ్గరకు వచ్చి చెట్టుకు ప్రదక్షిణాలు చేసుకుని పూజ పూర్తి చేసుకుని ముందుకొచ్చి శివాలయానికి వెళ్ళి అభిషేకాలు పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని వేణుగోపాల స్వామిని కూడా దర్శనం చేసుకుని కార్తీక వన భోజనాలు చెట్ల కింద కానీ పొలాల్లో కానీ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఈ విధంగా మన కార్యక్రమాలన్నీ పూర్తి చేసేసుకుని మళ్ళీ తిరిగి బస్ స్టాండ్కి వచ్చి ఎవరి స్థానాలకి వాళ్ళు చేరుకోవచ్చు. ఇవండి మా ఊరు దగ్గర ఉన్న ఉభయ రామేశ్వర క్షేత్రం గురించి అందరికీ తెలియాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు. సో మీరు ఈ క్షేత్రానికి రావాలనుకుంటే ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందండి. Please like, share and subscribe my channel. Thank you for watching. అందరికీ ధన్యవాదాలు.